నమస్తే. ప్రస్తుతం మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ MP అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డితో ఉన్నాము. ప్రస్తుతం ఈ రోజు నుండి నామినేషన్ల పర్వం ప్రారంభం అవడంతో మొత్తానికి ఎండలతో పాటు లోక్సభ ఎన్నికల వేడి కూడా రాజుకుంది. మొత్తానికి ప్రచారాన్ని కానీ నామినేషన్లు కానీ మొత్తానికి ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు, ఎలాంటి వ్యూహాలతో వెళ్తున్నారు అనేది సునీత మహేందర్ రెడ్డితోటే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, బాగున్నారా సునీత గారు?
బాగున్నాను.
చెప్పండి మేడం, ఎలా వెళ్తున్నారు, ఎలాంటి వ్యూహాలతో వెళ్తున్నారు, ప్రజలకి ఏం చెప్తున్నారు, కార్యకర్తలతోటి వరుసగా విస్తృత స్థాయి సమావేశాలు, ఆత్మీయ సమ్మేళనాలు ఏర్పాటు చేస్తున్నారు, ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
ప్రజలకు అభివృద్ధి చేస్తామండి. 6 గ్యారంటీల ఒకటి, పాంచ్ న్యాయ్ 2, ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ప్రజలు మంచి రెస్పాన్స్ ఉంది, బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ చూసినా అన్ని పార్టీలు కూడా జాయిన్ అవుతున్నాయి. ముఖ్యంగా ఎడ్యుకేటెడ్స్, రిటైర్ అయిన ఎంప్లాయీస్, ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ నిరుద్యోగులు కానీ, ఇంకా ఆర్యవైశ్యాస్, అన్ని సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా మంచి పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్నారు. మంచి మెజార్టీ వస్తుంది. మంచి బ్రహ్మరథం పడుతున్నారు కాబట్టి హై మెజార్టీ వస్తుందండి.
మంచిగా
ఎల్బీ నగర్ కానీ, కూకట్పల్లి కానీ, మేడ్చల్ కానీ, కుత్బుల్లాపూర్ అన్ని నియోజకవర్గాల్లో చాలా మంచిగా ఉంది కాబట్టి మంచి స్పందన ఉందండి, మంచి రెస్పాన్స్ ఉంది.
మేడం మైక్ మంచిగా అంటే మొత్తం ఈటల రాజేందర్ వ్యాఖ్యలు చూసే ఉంటారు. రాహుల్ గాంధీ ఇంకా 100 ఏళ్ళైనా ప్రధాని కాలేడు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి స్థానమే లేదు, ఇక్కడ మల్కాజ్గిరిలో కాంగ్రెస్ 6 గ్యారంటీలు అక్కడ కర్ణాటకలో కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కానీ మాయమాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచే ఛాన్సే లేదు అని అంటున్నారు.
ఎందుకు లేదండి, ఆయన నాన్ లోకలు, ఆయన అక్కడ గద్వాల లోకల్ అంటాడు, హుజురాబాద్లో లోకల్ అంటాడు, ఓడిపోయిండు, 2 దగ్గర ఓడిపోయిండు. ఇక్కడ లోకల్ అంటాడు. మరి ఎక్కడ లోకల్ అనేది ప్రజలు గమనిస్తుండ్రండి. నాన్ లోకల్ వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి నిలబడితే మేము ఎట్లా గెలిపియాలి అంటున్నారు. 2 సార్లు అక్కడ ఓడిపోయిండు కాబట్టి ఇక్కడ కూడా ఓడిపోతాము.
సునీత మహేందర్ రెడ్డి నాన్ లోకల్, ఇక్కడ ఆమెకి ఏం సంబంధం అని బీఆర్ఎస్ నాయకుడు ఒకవైపు, ఈటల రాజేందర్ ఒకవైపు అంటున్నారు.
మేమెందుకు నాన్ లోకల్ అండి? 15 సంవత్సరాల నుంచి నేను జెడ్పీ చైర్మన్ 18 సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మాది. మేము గతంలో మహేందర్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడు 15 సంవత్సరాలు చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, మినిస్టర్ చేసిండు. కాబట్టి మేము ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అంటే రంగారెడ్డి జిల్లా మేడ్చల్ ఎంత ఏరియా వస్తుంది కాబట్టి మల్కాజ్గిరి ఇక్కడ కంటోన్మెంట్ ఒక్కటి తప్ప మిగతా అన్ని ఏరియాస్ మాత్రం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు వస్తుంది. మేము లోకలే.
సునీత మహేందర్ రెడ్డి గారు సూటిగా ఒక ప్రశ్న చెప్పండి. ఈ పార్లమెంటు మల్కాజ్గిరిలో 7 అసెంబ్లీ స్థానాలకు గాను 6 స్థానాలు బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. 6 స్థానాలు వాళ్ళే ఉన్నారు, ఒక్క స్థానం లాస్యనందిత మరణంతో ఖాళీగా ఉంది. కానీ ఇలాంటి సమయంలో మీరు ధైర్యం చేసి ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ MP అభ్యర్థిగా ఉన్నారు, గెలుస్తా అని ధీమాతో ఉన్నారా?
ఉన్నా అండి, 100% విన్ అవుతున్నాం. మంచి మెజార్టీ, 1,00,000 మెజార్టీతో, 1,00,000 మెజార్టీతో విన్ అవుతున్నామండి.
ఎలా సాధ్యం అనుకుంటున్నారు?
ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం, ఆయన ఇక్కడ నుంచి ఎంపీ అయ్యి ఇప్పుడు సీఎం అయినారు. నాకు కూడా అవగాహన ఉంది. క్యాండిడేట్ని కూడా కొంత చూస్తారు, గవర్నమెంట్ని చూస్తారు.
ఇప్పుడు గిన ఓటు వేయకపోతే 10 సంవత్సరాలు వెనుకబడిపోతామని వాళ్ళే చెప్తున్నారు ప్రజలు. 100% మంచి మెజార్టీ వస్తుంది. మేము గెలిచినాక కూడా కంటోన్మెంట్ని కానీ మల్కాజిగిరి కానీ చాలా పెద్ద ఎత్తున ఫండ్స్ తెస్తేనే అభివృద్ధి అవుతుంది. ఈ సిటీ సరౌండింగ్ మొత్తం 1,00,000 కోట్లు పెట్టి ఫండ్స్ పెట్టి డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రపోజల్స్ కూడా మేము రెడీ చేసినాం కాబట్టి తప్పకుండా మంచి మెజార్టీ ఇస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారు గతంలో ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న, పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు, ఎంపీ క్యాండిడేట్. మీరు అదే స్థానం నుంచి ఉన్నారు, తిరిగి కైవసం చేసుకునే ఆలోచనతో ఇక్కడ ఉన్నారు. కానీ మాటకు ముందు అంటే రేవంత్ రెడ్డి చరిష్మాతోటి రేవంత్ రెడ్డి స్థానం కాబట్టి ఖచ్చితంగా గెలుస్తానని మీరు అంటున్నారు. కానీ Revanth Reddy after MP election BJP పార్టీలోకి వెళ్తారు అనే ఒక టాక్, స్వయంగా మాజీ ముఖ్యమంత్రి బీజేపీ పార్టీలోకి వెళ్తున్నారు అని అంటున్నారు ఎంపీ ఎలక్షన్ తర్వాత. దీన్ని ఎట్లా చూస్తారు, ఏమంటారు?
ఎన్నైనా అంటారండి. ఏదో ఒకటి నాకు మనుషులకి ఏదో ఒకటి అంటారు కదండి. ఎట్లా వెళ్తారండి? ఒక సీఎం ఉన్నారు, ఆయన పార్టీ నమ్మి టికెట్ ఇచ్చిండ్రు, ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు ఆయన ఎట్లా ఆ కృతజ్ఞతా భావం ఉంటుంది. మళ్ళీ సీఎం చేసిండ్రు, పీసీసీ ప్రెసిడెంట్ అయిండ్రు, అన్నీ చేసినాక అసలు ఇంపాసిబుల్ అది వెళ్ళరు. అది అందరి ప్రజలు అదేదో రూమర్స్ పుట్టిస్తున్నారు. రూలింగ్ గవర్నమెంటే ఉంది ఇప్పుడు, సీఎం రేవంత్ రెడ్డి గారే ఉంటారు, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారు 100%.
మేడం గారు, మిమ్మల్ని గెలిపిస్తే మల్కాజ్గిరి పార్లమెంటు ఈ ప్రజలందరూ మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏం చేస్తారు? ఈ పార్లమెంటుకు అభివృద్ధి ఎలాంటివి చేస్తారు? మీ ఆలోచన ఏంటి?
మల్కాజిగిరిలో, మేడ్చల్లో, షామీర్పేటలో ఒకటి లేక్ వ్యూని టూరిజం స్పాట్గా అదొకటి, 50 బెడెడ్ షామీర్పేటకు సంబంధించి చెప్తున్నా, 50 బెడెడ్ హాస్పిటల్ అదొకటి. మళ్ళీ వాక్వే స్కై వాక్ చేయమంటున్నారు, అది 2500 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇంకా రిమైనింగ్ కూడా ఇంకా చాలా దగ్గర స్కై వాక్ అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎల్బీ నగర్కి సంబంధించింది, ఇక్కడ ఇబ్రాహీంపట్నం నుంచి ఇంకొకటి కందుకూరు, రెండు నుంచి నేబరింగ్ మండల్ నుంచి ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి. కాబట్టి ఈ డివిజన్ ఎల్బీ నగర్ డివిజన్లోకి వాటర్ వచ్చి వర్షాకాలం వచ్చినప్పుడు కార్స్ అన్నీ మునిగిపోతున్నాయి కాబట్టి దానికి అండర్ గ్రౌండ్ చేయాలి, అండర్ డ్రైనేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ నాలాలు మూసుకుపోయే విధంగా అవి కృషి ఉన్నాయి కాబట్టి దాన్ని క్లోజ్ చేయాలి. దానికి పెద్ద ఎత్తున నిధులు ఓ 20-30 కోట్ల నిధులు కావాలి. కాబట్టి అది గవర్నమెంట్ సహకారం తీసుకొని స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా పెద్ద ఎత్తున నిధులు తీసుకొస్తేనే అభివృద్ధి అవుతుంది.
ఫైనల్గా మీ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ ఇక్కడ ఎల్బీ నగర్ కావచ్చు, ఉప్పల్ కావచ్చు, ఓవరాల్గా కాంగ్రెస్ కార్యకర్తలలో సఖ్యత లేదు, కాంగ్రెస్ నాయకుల్లో సఖ్యత లేదు అంటున్నారు, గ్రూప్ తగాదాలు అని అంటున్నారు. వీటిని అన్నింటినీ ఎలా అధిగమిస్తారు మీరు?
వాళ్ళు ఏమంటూ ఉన్నాయండి, గ్రూప్ తగాదాలు ఎక్కడైనా ఉంటాయి, కానీ వాళ్ళు మాత్రం పట్టుదలతో ఉన్నారండి. కాంగ్రెస్ని గెలిపించాలి, గతంలో రేవంత్ రెడ్డికి ఎట్లా చేసినామో ఇప్పుడు కూడా అట్లా చేస్తామని చాలా పట్టుదలతో ఉన్నారు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న ఉంటాయి కదండి మిస్కమ్యూనికేషన్. ఏంటంటే కొత్తగా జాయిన్ అయితే మా సీనియర్స్ని మమ్మల్ని ఏం చేస్తారు అనేది ఏ పార్టీలో అయినా ఉంటుంది అది. కాబట్టి అట్లేం లేదు, మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి, మళ్ళీ అడ్జస్ట్ అయిపోతారు. మంచి పార్టీ కోసం పనిచేస్తున్నారు, మంచి హై మెజార్టీ ఎవరు ఊహించని విధంగా ఎల్బీ నగర్ నుంచే వస్తుందని నేను ఆశిస్తున్నాను.
ఫైనల్గా మీ నామినేషన్కి ఎప్పుడు వేయబోతున్నారు? దేశ నాయకత్వం, అగ్రనాయకత్వం ఎవరైనా వచ్చే అవకాశం ఉందా? ప్రియాంక గాంధీ లాంటి వాళ్ళతో సభలు పెట్టే అవకాశం ఉందా?
పెడుతున్నామండి, పెద్ద ఎత్తున పెడతాము. సీఎం గారు వస్తారు, మేము కూడా 22వ తారీఖు ఇంకా అది ప్లాన్ చేయలే అండి, ప్లాన్ చేస్తే మాత్రం వస్తుంది.
అగ్రనాయకత్వం వచ్చే అవకాశం ఉందా?
ఇంకా ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా.
ఫైనల్గా మా V5 news ద్వారా మల్కాజ్గిరి ప్రజానీకానికి ఏం చెప్పదలుచుకున్నారు?
మల్కాజ్గిరి ప్రజల్ని కోరేది ఏంటంటే, ఇప్పుడు మనము ఈ కాంగ్రెస్ అభ్యర్థి అని నేను మీకు అందుబాటులో ఉంటా, ప్రజల కోసం పనిచేస్తాం. మేము 2006 నుంచి ప్రజల కోసం పనిచేస్తున్నా, ప్రజలలో ఉంటా. వాళ్ళు గెలిస్తే మాత్రం మళ్ళీ అపాయింట్మెంట్ విఐపీలకే ఇస్తారు. మేమైతే ఎవరు అందరికీ ఈక్వల్గా ఎవరు వచ్చినా సరే డైరెక్ట్ కాంటాక్ట్లు ఉంటాము. ప్రజల మనుషులము, ప్రజలు నేను అందుబాటులో ఉంటా మీకు. నేను ఇక్కడ అభివృద్ధి చేస్తా. మీకు ఏ సమస్యలు ఉన్నా నన్ను డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మాత్రం ఓటు వేయకపోతే మళ్ళీ 10 సంవత్సరాలు వెనుకబడిపోతారు. అతను ఎవరో వచ్చి ఇక్కడ నేను చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అంటే కుదరదు. తప్పకుండా మేము హై మెజార్టీగా, మంచి మెజార్టీ, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఓట్స్ వేస్తున్నారు. ఎందుకంటే మహిళలకు కూడా అవకాశాలు రావు తక్కువ, వచ్చిన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలని మా మహిళలే నాకు చెప్తున్నారు. కాబట్టి అందరూ పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి చేస్తారని ఆశతో ఉన్నారు. కాబట్టి తప్పకుండా హై మెజార్టీ వస్తుందండి.
చివరిగా ఒక ప్రశ్న, బీఆర్ఎస్ క్యాండిడేట్ మీ ప్రత్యర్థి, బీజేపీ క్యాండిడేట్ రాగిడి లక్ష్మారెడ్డి, ఈటల రాజేందర్ మీ ప్రత్యర్థి?
మాకెవ్వరు లేరండి పోటీ, మేమే.
రైట్, ఇదండి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మల్కాజ్గిరి ప్రజానీకం ఖచ్చితంగా గెలిపిస్తారు, నా గెలుపు తథ్యమని ధీమాతో ఉన్నారు. కెమెరామ్యాన్ భరత్తో శేఖర్.